నేను మళ్ళీ ఫ్యాక్షన్ని స్టార్ట్ చేస్తా నేను ఒక స్టేట్మెంట్ విన్నా.
నేను ఫ్యాక్షన్ స్టార్ట్ చేస్తానని ఎప్పుడు చెప్పలే. రాజకీయాల్లో ప్రక్షాళన చేయాల్సిన అవసరం వస్తుందేమో అనేది నా వాదన. ఇప్పుడు కూడా నేను అదే చెప్తున్నా, నేను దానికి కట్టువే. ఫ్యాక్షన్ అంటే ప్రక్షాళన అంటే రకరకాలుగా ఉంటుంది. మోటివేట్ చేయడం కూడా ప్రక్షాళనే. అవతల వ్యక్తిని మనం మోటివేట్ చేసి ఏదో రూపకంగా లొంగ తీసుకోవడం కూడా ప్రక్షాళన కిందనే వస్తుంది. దాన్ని తీసుకుపోయి మీడియా వాళ్ళంతా కల్పితంగా ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు దాన్ని ఇది చేసుకున్నారు.
అంటే ఫ్యాక్షన్ స్టార్ట్ చేస్తా అనే వర్డ్ మీరు చెప్పలా, స్టేట్మెంట్ మీరు.
చెప్పలే, ఎక్కడా కానీ లేదు. మీరు కావాలంటే ఆ రికార్డెడ్గా చూసుకోండి. నేను అవసరమైతే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా నేను ప్రక్షాళన మొదలు పెడతా. రైతు వ్యవసాయం చేసేటప్పుడు క్రిమికీటాలు ఏ విధంగా తీసేసి వాళ్ళు పంటను కాపాడుకుంటారో ఆ విధంగా రాజకీయాల్లో మా ఉనికి కోల్పోకోకుండా మేము బాగుండేదానికి ప్రక్షాళన మొదలు పెడతామని చెప్పినాం. ఎవరంతా వాళ్ళు వాడుకున్నారు దాన్ని ఏ విధంగా కావాలంటే ఆ విధంగా. నా ఓ పదానికి నానా అర్థాలు వస్తుంటాయి, ఎవరు ఆలోచన కొద్దీ వాళ్ళు ఉంటాయి. నా ఆలోచన కొద్దీ కూడా నేను మాట్లాడినచ్చు, నేనేం కాదని చెప్పడంలే. కానీ అవసరము సమయము వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా మలుచుకోవాలో ఆ విధంగా మలుచుకుంటారు.
మీరే విధంగా మలుచుకుంటారని అందరి భయం.
నేను ఏ విధంగా మలుచుకోను, వాళ్ళల్లో ప్రవర్తన మారుస్తా అంతే తప్ప వేరే విధంగా ఏం లేదు.